నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ water డిపార్ట్మెంట్లో రీసెర్చ్ geologist అండి. చూడండి, మనకు petrol అనేది సముద్రాలలో ఏ విధంగా లభ్యమవుతుంది అనే దానిపైన మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. చూడండి, ఇది petrol అనేది ఈ సముద్రంలో ఉండే జీవరాశుల నుంచి మనకు లభ్యమవుతుందండి. అంటే ఈ జీవులు అనేది మరణించిన తర్వాత వాటి శరీరాలు అనేది భూమి లోపల నిక్షిప్తమైపోయి దానిపైన మనకు ఇసుక మరియు మన్ను లాంటిది ఏర్పడిపోయి కొద్ది రోజుల తర్వాత, అంటే కొన్ని మిలియన్స్ తర్వాత అది అత్యధిక వేడి ద్వారా మరియు పీడనం ద్వారా అక్కడ ఎలాంటి గాలి లేని కారణంగా ఆ జీవరాశులన్నీ కూడా మనకు లిక్విడ్గా మారిపోయి పెట్రోలియం ప్రోడక్ట్స్గా దొరుకుతుందండి. అంటే సహజ వాయువులు. సారీ అండి, ఈ వీడియో చేసేటప్పుడు అలల తాకిడికి కింద పడ్డానండి. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, petrol అనేది సముద్రంలో ఉండే జీవరాశులు మరణించిన తర్వాత అవి ఒక లేయర్గా మారిపోయి మనకు పెట్రోల్గా లభ్యమవుతుందండి. Thank you.